హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను కుట్టిన బ్లౌజులు చూడండి. ఇది పలక మెడ గోటు పైపింగ్ వేయమన్నారు చూడండి. గ్రీన్ కలర్ పైపింగ్ వేసానండి. ఇది రౌండ్ మెడ. ఇవి తొందరగా నలిగిపోవడం వల్ల సరిగ్గా నిలబడట్లేదు చూడండి. మీకు చూపిద్దామంటే ఇది రౌండ్ మెడ, ఇది పలక మెడ. పలక మెడకి పైపింగ్ చక్కగా మూలలు ఎక్కడ సుంచి లేకుండా రావాలంటే ఎలా పైపింగ్ వేయాలి అని ఎవరికైనా డౌట్ ఉంటే ఇంకోసారి క్లియర్గా కుట్టేటప్పుడు చూపిస్తానండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను వీడియో తీయలేదు, ఇప్పుడే అయ్యింది. ఇంకో చేతి పని చేయాలి. ఇది అరప్రిల్లు ఇవి తీసుకున్నాను. ఇప్పుడు చేతి పని చేసి ఇవ్వాలండి రెండును. అయితే ఇది బాగా మెత్తన క్లాత్ కదా, మనకి ఏదొచ్చినా బ్లౌజులు అలాగే వస్తాయి. బాగా కొంచెం ఇలా ముట్టుకుంటే దార పోగొచ్చి ఇక్కడ ముడతలు వస్తున్నాయి చూడండి. క్లాత్ దగ్గరికి లా గోరు తగిలినా సరే ముడతలు వచ్చేస్తుంది. అలాంటి మెత్తన క్లాత్ అండి ఇది. అయినా సరే ఎక్కడ డాట్లు చూసారా, లైనింగు మెయిన్ క్లాత్ ఎక్కడ సుంచులు రావడం అలాంటివి లేకుండా నీట్గా కుట్టామండి. కొంచెం ఇబ్బంది పెడితే ఇటువంటి బ్లౌజులు. హ్యాండ్స్ ఏమో తిరగేసామండి, ఒక రంగులం పెట్టి హ్యాండ్స్ చేతి పని లేకుండా తిరగేసేసాము. ఇది కూడా బార్డర్ వచ్చింది కదా, ఇంకా హ్యాండ్ వర్క్ లేకుండా హెమ్మింగ్ చేయక్కర్లేకుండా తిరగేసేసాము చూడండి. ఇది ఒక రంగులో కుట్టి పెట్టి తిరగేసేసుకున్నాము. అయితే ఇది కొంచెం ఇబ్బంది పెట్టింది బ్లౌజు. ఇక్కడ మెడ హెమ్మింగ్ చేయాలండి, ఇప్పుడు ఇది చేసి ఇవ్వాలి. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ మిషన్ కుడుతున్నానండి. వన్ మంత్ గ్యాప్ వచ్చేసింది మా అబ్బాయి వల్ల. వాడు సరిగ్గా స్కూల్కి వెళ్ళట్లేదని చెప్పేసి నేను తీసుకెళ్ళి దింపడం ఇలాగా ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి కుట్టట్లేదు, తీసుకోవట్లేదు. అప్పుడప్పుడు మొన్న ఒక మూడు డ్రెస్సులు కుట్టాను, ఇప్పుడు ఒక రెండు జాకెట్లు, స్కూల్ యూనిఫామ్ ఇలాగా అప్పుడప్పుడు తీసుకుంటున్నాను. నాకు ఎప్పుడు ఖాళీ ఉంటుంది అనుకున్నప్పుడు తీసుకుంటున్నానండి. చూడండి చాలా నీట్గా ఇక్కడ హ్యాండ్స్ చూసారా, రెండు ఒకే చోట కరెక్ట్గా రావాలండి. ఇలా హ్యాండ్స్ అతికినప్పుడు మనం కుట్టిన బ్లౌజ్ బాగా కుదిరింది అని మనకు అర్థమవుతుంది. ఈ డాట్స్ వల్ల కూడా మనకు తెలుస్తుంది మనం ఎంత నీట్ ఫినిషింగ్ ఇచ్చామన్నది. ఇక్కడ పట్టి చూడండి, ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా ఇలా కుట్టినప్పుడు చాలా బాగా కుట్టామని మనకు అర్థమవుతుంది. మనమే ముందు ఇక్కడ చెక్ చేసుకుని వాళ్ళకి బ్లౌజులు ఇవ్వాలి.
చూడండి, ఎక్కడైనా సరే హ్యాండ్స్ రెండు ఒక చోటే జాయింట్ అయ్యేలాగా ఇలా కుట్టాలి. ఇక్కడ ఇక్కడ లాస్ట్ కింద కూడా హెచ్చు తగ్గులు రాకుండా చూసుకోవాలి. చూసారా, కరెక్ట్గా ఉంది. మనం ఫినిషింగ్ ఎంత బాగా కుడుతున్నామండి, అమౌంట్ ఎంత తీసుకుంటున్నాం అన్నది కాదండి, నీట్గా కుట్టామా లేదా అని. ఇదే అలవాటు అయిపోయి మనం గజిబిజిగా చిరాగ్గా కుట్టామనుకో అది ఎప్పటికైనా మనకి ఎక్కడో చోట రివర్స్ అవుతుంది. అందుకని కుట్టేది మన అమౌంట్ చూసుకోకుండా మన వర్క్ వర్క్ని చూసుకోవాలి. నేను ఎంత బాగా కుడుతున్నాను, నాకు బాగా కుడుతున్నానా లేదా అని తెలియాలంటే మనం కుట్టిన బ్లౌజులు మనకి ఆది బ్లౌజ్గా ఇచ్చినప్పుడు మనకు అర్థమవుతుంది. ఇది నేను కుట్టిందండి, ఫస్ట్ టైం మేము ఇంట్లోకి వచ్చినప్పుడు కుట్టిన బ్లౌజ్ ఇది. చూడండి, మళ్ళీ ఇదే బ్లౌజ్ మనకి ఆదికి ఇచ్చారు. ఇదండి బ్లౌజు, నేను కుట్టిన బ్లౌజేనండి ఇది. మీకు కావాలంటే వీడియోలో కూడా ఉంటుంది చూడండి. ఇది కూడా పలక మెడ, సంక్రాంతికి కుట్టిన బ్లౌజ్ అండి ఇది. నేను చూసారా, మనం కుట్టిన బ్లౌజు మనకే ఆదికిచ్చారు. అంటే వాళ్ళకి ఇది బాగా నచ్చింది, బాగా కుదిరింది అని అర్థమైన అయ్యింది కదండి. అలాగా మనకు అర్థమవుతుంది. ఫస్ట్లో మనం కుట్టిన బ్లౌజ్ మనకు రాలేదని ఏమీ బాధపడక్కర్లేదు ఎవరైనా. మనం కుట్టే విధానాన్ని బట్టి మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనం కుట్టింది కుదిరింది అని అర్థమయ్యి ఇది బాగుందండి, ఇదే అది తీసుకోండి అని మళ్ళీ మనకిచ్చి కుట్టించుకున్నారంటే మనం సక్సెస్ అయినట్టే. ఇలాగ నేను కుట్టిన బ్లౌజులు నాకు చాలా ఆదుకొస్తాయండి. ఇది ఇలా తెలుసుకోవచ్చు మనం వర్క్లో నీట్గా కుడుతున్నామా లేదా, మనం కుట్టింది అవతల కస్టమర్కి కుదురుతుందా లేదా అని అర్థం చేసుకోవడానికి ఇలా మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవైతే హెమ్మింగ్ చేయాలండి. నాకు ఇక్కడ ఎవరు హెమ్మింగ్ చేసేవాళ్ళు లేరు, నేనే చేయాలి. అయితే కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల కుట్టకుండా ఆపాను. ఇప్పుడు నేనే చేయాలండి, తప్పదు. పన్ను పిప్పన్ను ఉంటే తీయించామండి నిన్న, కానీ అయినా మాట్లాడుతున్నాను, అలాగే కుట్టేశాను. అంటే సగం కుట్టానండి మొన్న. నిన్న హాస్పిటల్కి వెళ్తే పన్ను తీయించుకోవాలని చెప్పి పని చేయదని తీసేసారు. అంటే నేను యాక్చువల్గా అనుకోలేదు ఏమన్నా ట్యాబ్లెట్స్ అవి రాసిస్తారేమో అని హాస్పిటల్కి వెళ్ళాను. ఇంకా పని చేయదమ్మా తీసేయాలన్నారు. నిన్నే పన్ను తీయించుకున్నాను పేషెంట్ని. కాకపోయినా ఇది బ్లౌజ్ ఇచ్చి మూడు రోజులు అయిందని చెప్పి వాళ్ళు అడిగారు అని చెప్పి ఇప్పుడే ఓపెన్ చేసుకుని ఫినిషింగ్ చేశాను. ఇక్కడ క్రాస్ బెల్ట్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్ అండి. ఇంత చక్కగా క్రాస్ వచ్చినప్పుడు బ్లౌజ్ బాగుంటుంది. నా వాయిస్ కనుక మీకు ఎవరికి సరిగ్గా క్లారిటీగా వినిపించకపోతే I'm sorry, ఎందుకంటే నేను పన్ను తీయించుకున్న వల్ల గట్టిగా మాట్లాడలేకపోతున్నాను. కాకపోతే ఛానల్లో వీడియోస్ పెట్టట్లేదని చెప్పి ఈ చిన్న వీడియో తీసి పెడుతున్నాను. Thank you. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.